హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Amma vlogs. ఈరోజు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి పూర్తి వివరాలు లోతైన అంశాలతో వివరించబడింది. ఒకటి. ఆలయ స్థానం మరియు ప్రాముఖ్యత. యాస్టరిస్క్ స్థానం. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న ఈ ఆలయం హైదరాబాద్ నుంచి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారికి సమీపంలో ఉంది. యాస్టరిస్క్ భౌగోళిక ప్రత్యేకత. ఆలయం ఒక కొండపై నిర్మించబడింది. ఇది పరిసర ప్రాంతాల నుండి ఎత్తులో ఉండి ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది. యాస్టరిస్క్ తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపు. యాదాద్రి తెలంగాణలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ యు రెండు వందలులో కూడా ప్రముఖ పుణ్యక్షేత్రంగా గుర్తించబడింది. కలియుగ వైకుంఠంగా, భక్తుల కోర్కెలు తీర్చే దైవంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఇక్కడ ఆరాధిస్తారు. యాస్టరిస్క్ ఆలయ పునర్నిర్మాణం ఒక మహాయజ్ఞం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కె. చంద్రశేఖర్ రావు యాదాద్రి ఆలయాన్ని ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలని సంకల్పించారు. ఇది కేవలం ఒక ఆలయ పునర్నిర్మాణం కాకుండా ఒక మహాయజ్ఞంగా భావించారు. ఈ ప్రాజెక్టుకు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. రెండు. వాస్తుశిల్పం మరియు నిర్మాణం ఒక అద్భుత సమ్మేళనం. యాస్టరిస్క్ సమగ్ర డిజైన్. ఆలయ రూపకల్పనను ప్రముఖ శిల్పి, ఆగమ శాస్త్ర నిపుణులు ఆనంద్ సాయి నేతృత్వంలో జరిగింది. భారతీయ ఆలయ వాస్తుశిల్పంలోని ప్రాచీన నియమాలు, ఆగమ శాస్త్ర సూత్రాలను అనుసరించి ఈ ఆలయం నిర్మించారు. యాస్టరిస్క్ నల్ల గ్రానైట్ విశేషాలు. యాస్టరిస్క్ ముఖ్య పదార్థం. ఆలయం మొత్తం నల్ల గ్రానైట్ you రెండు వందలు కతో నిర్మించబడింది. ఈ రాయిని ప్రకాశం జిల్లాలోని గుడివాడ, ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొచ్చారు. యాస్టరిస్క్ మన్నిక. నల్ల గ్రానైట్ వాతావరణ మార్పులను తట్టుకుని వేల సంవత్సరాలు చెక్కుచెదరకుండా ఉంటుంది. ఇది ఆలయానికి ఒక ప్రత్యేకమైన మెరుపును, దైవత్వాన్ని ఇస్తుంది. యాస్టరిస్క్ నలుపు రంగు ప్రాముఖ్యత. ఆగమ శాస్త్రం ప్రకారం నల్ల గ్రానైట్ you రెండు వందలు కకు దేవాలయ నిర్మాణంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది శక్తిని, స్థిరత్వాన్ని సూచిస్తుంది. యాస్టరిస్క్ శిల్పకళా రీతులు. యాస్టరిస్క్ కాకతీయ శైలి. తెలంగాణలోని కాకతీయ రాజవంశం యొక్క శిల్పకళా శైలిని ఆలయంలో విరివిగా ఉపయోగించారు. రామప్ప దేవాలయం, వెయ్యి స్తంభాల గుడిలో కనిపించే సూక్ష్మమైన చెక్కడాలు, స్థూల శిల్పకళా నైపుణ్యం ఇక్కడ కూడా ప్రతిబింబిస్తుంది. యాస్టరిస్క్ ద్రవిడ శైలి. దక్షిణ భారతదేశంలోని ద్రావిడ శైలి గోపురాలు, మండపాలు, విగ్రహాల నిర్మాణంలో కనిపిస్తుంది. యాస్టరిస్క్ మహాగోపురాలు. పశ్చిమ ద్వారం వద్ద ఉన్న మహారాజ గోపురం ఎనభై మూడు అడుగుల ఎత్తు మరియు ఇతర గోపురాలు అద్భుతమైన శిల్పకళతో, దేవతా విగ్రహాలతో అలంకరించబడ్డాయి.
ఒక్కో గోపురంపై వివిధ దేవతా రూపాలు, పౌరాణిక సన్నివేశాలను చెక్కారు. యాస్టరిస్క్ ఆలయ విభాగాలు మరియు నిర్మాణ విశేషాలు. యాస్టరిస్క్ గర్భగుడి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభువుగా వెలసిన గర్భగుడిని బంగారు తాపడంతో అలంకరించారు. ప్రవేశద్వారం వద్ద శేషసాయి రూపంలో నారసింహస్వామి దర్శనమిస్తారు. యాస్టరిస్క్ ఆళ్వార్ యు రెండు వందలు క్ల విగ్రహాలు. ఆలయం చుట్టూ ఉన్న ప్రదక్షిణ మార్గంలో పన్నెండు మంది ఆళ్వార్ యు రెండు వందలు క్ల విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఇది వైష్ణవ సంప్రదాయానికి ప్రతీక. యాస్టరిస్క్ అద్దాల మండపం. ఇది ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ మండపం లోపల అద్దాలతో చేసిన అలంకరణ ప్రకాశం ద్వారా ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. యాస్టరిస్క్ అద్దాల కోట, వందశాల. నూతనంగా నిర్మించిన అద్దాల కోటలో వేద పాఠశాల, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భక్తుల కోసం విశ్రాంతి మండపాలు ఏర్పాటు చేశారు. యాస్టరిస్క్ శివాలయం. శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం కొండపైనే ఉన్న శివాలయం కూడా పునర్నిర్మించబడింది. నరసింహస్వామి ఆలయానికి అనుబంధంగా శివాలయం ఉండటం ఒక ప్రత్యేకత. యాస్టరిస్క్ ప్రవేశ ద్వారాలు, రాజగోపురాలు. నాలుగు దిక్కుల రాజగోపురాలు నిర్మించారు. ఇవి ఆలయానికి ప్రత్యేక శోభను ఇస్తాయి. యాస్టరిస్క్ క్యూలైన్లు. భక్తుల సౌలభ్యం కోసం ఆధునిక సౌకర్యాలతో కూడిన విశాలమైన క్యూలైన్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎండ, వాన నుండి రక్షణ కోసం షెడ్లు, మంచినీటి సౌకర్యం ఉన్నాయి. మూడు. పురాణ గాథలు మరియు నమ్మకాలు. యాస్టరిస్క్ యాదర్శి తపస్సు. యాదర్శి అనే ఋషి నరసింహస్వామిని దర్శించుకోవడానికి ఘోర తపస్సు చేశాడని, స్వామివారు ఆయనకు ప్రత్యక్షమై భక్తుల క్షేమం కోసం ఇక్కడే వెలసి ఉండమని కోరినట్లు పురాణ గాథ. యాస్టరిస్క్ పంచ నరసింహ రూపాలు. యాదర్శికి స్వామివారు జ్వాలా నరసింహ, యోగానంద నరసింహ, గండభేరుండ నరసింహ, ఉగ్ర నరసింహ మరియు లక్ష్మీ నరసింహ రూపాల్లో దర్శనమిచ్చారని ప్రతీతి. ఈ రూపాలను ఆలయ శిల్పకళలోనూ చూడవచ్చు. యాస్టరిస్క్ ఆంజనేయస్వామి క్షేత్రపాలకుడు. ఆంజనేయస్వామి ఇక్కడ క్షేత్రపాలకుడుగా ఉండటం వెనుక కూడా యాదర్శి కోరిక ఉందని చెబుతారు. ఆంజనేయస్వామి ఆలయం కొండపైనే ఉంది. యాస్టరిస్క్ కోరిన కోర్కెలు తీర్చే దైవం. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని, కోరిన కోర్కెలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖ్యంగా వివాహాలు, సంతానం, ఆరోగ్య సమస్యలు వంటి వాటికి పరిష్కారం లభిస్తుందని నమ్ముతారు. నాలుగు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు సేవలు. యాస్టరిస్క్ నిత్య పూజలు. ఆలయంలో నిత్యం అద్భుతమైన పూజలు, అభిషేకాలు, ఆరాధనలు జరుగుతాయి. యాస్టరిస్క్ ఉదయం సేవలు, సుప్రభాతం, నిజాభిషేకం, అర్చనలు, సహస్రనామార్చన. యాస్టరిస్క్ సాయంత్రం సేవలు, సాయంకాల హారతి, పవళింపు సేవ. యాస్టరిస్క్ ప్రత్యేక పూజలు, శ్రీవారి కళ్యాణం, సుదర్శన హోమం, సత్యనారాయణ వ్రతాలు, ఇతర ప్రత్యేక పూజలు.
భక్తులు తమ కోరికలను బట్టి ఈ పూజలను చేయించుకోవచ్చు. యాస్టరిస్క్ ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, నరసింహ జయంతి వంటి పండుగలను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. యాస్టరిస్క్ అన్నదానం, ఆలయ ప్రాంగణంలో నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులకు ఉచిత భోజనం అందిస్తారు. ఐదు. సామాజిక మరియు ఆర్థిక ప్రభావం. యాస్టరిస్క్ పర్యాటక అభివృద్ధి. యాదాద్రి ఆలయ పునర్నిర్మాణం వల్ల ఈ ప్రాంతం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందింది. యాస్టరిస్క్ ఉపాధి కల్పన, ఆలయ పునర్నిర్మాణం, నిర్వహణ మరియు పర్యాటకుల రాక వల్ల స్థానికులకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభించాయి. యాస్టరిస్క్ మౌలిక సదుపాయాలు, ఆలయానికి వెళ్లే రహదారులు, విద్యుత్, నీటి సరఫరా వంటి మౌలిక సదుపాయాలు గణనీయంగా మెరుగుపడ్డాయి. యాస్టరిస్క్ స్థానిక ఆర్థిక వ్యవస్థ, ఆలయ పరిసర ప్రాంతాల్లో హోటళ్లు, దుకాణాలు, రవాణా సౌకర్యాలు పెరిగి స్థానిక ఆర్థిక వ్యవస్థకు ఊతం లభించింది. ఆరు. భవిష్యత్ ప్రణాళికలు. యాస్టరిస్క్ మాస్టర్ ప్లాన్, యాదాద్రి ఆలయం చుట్టూ ఒక సమగ్ర మాస్టర్ ప్లాన్ you రెండు వందలు కను అమలు చేస్తున్నారు. ఇందులో భక్తుల వసతి గృహాలు, షాపింగ్ కాంప్లెక్సులు, పార్కింగ్ స్థలాలు, ఉద్యానవనాలు వంటివి ఉన్నాయి. యాస్టరిస్క్ హరిత ప్రణాళిక, ఆలయ పరిసరాలను పచ్చదనంతో నింపేందుకు పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. యాస్టరిస్క్ సులభ రవాణా, భక్తులకు ఆలయానికి చేరుకోవడానికి, చుట్టూ తిరగడానికి సులభమైన రవాణా సౌకర్యాలను అభివృద్ధి చేస్తున్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పానికి, శిల్పకళా నైపుణ్యానికి, ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రతీక. ఇది భక్తులకు శాంతి, భక్తిని అందించే ఒక దివ్యధామం. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.